Welcome to THOLIVARTHA. ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మీ సుమలత.
మండే వేసవిలో చల్లదనాల రుచులు ఆస్వాదించండి సింకో మోడ్రన్ బేకర్స్ ద్వారా. ఈ వేసవిలో చల్ల చల్లని వివిధ రకాల రుచులతో కూడిన లస్సీలను ఆస్వాదించండి మా బేకర్స్లో. రుచికరమైన matka lassi, plain lassi, dry fruits with ice cream lassi, అంతేకాకుండా mango malai delight, Africa delight, lassi malai, mixy fruit salad మరియు ఆల్ మోసోటోస్ వంటి చల్లని నేచురల్ డ్రింక్స్ తో వేసవి తాపం నుండి బయటపడండి. సింకో మోడర్న్ బేకర్స్ స్థాపించి యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా మా కస్టమర్లకు ప్రత్యేక ఆఫర్స్. నాలుగు ఏప్రిల్ నుంచి పద్నాలుగు ఏప్రిల్ వరకు ఒక లార్జ్ లస్సీ కొంటే మరొక లార్జ్ లస్సీ ఉచితం. అంతేకాక పిజ్జా బర్గర్ మరియు లైవ్ డౌగ్ పిజ్జా ఒకటి కొంటే మరొకటి ఉచితం. త్వరపడండి, మా డెలివరీ పార్ట్నర్ స్విగ్గీ మరియు జొమాటాల్లో ఇప్పుడే ఆర్డర్ చేయండి. మరిన్ని వివరాలకు సంప్రదించండి Sinco modern bakers, municipal town hall ఎదురుగా, క్లాక్ టవర్, మహబూబ్ నగర్. మా phone number seven double nine three double nine six five double seven, nine double four zero four six five six five two.
Ramzan వేడుకల్లో పాల్గొన్న డీకే అరుణమ్మ పవిత్ర రంజాన్లో అంతరార్థం తెలుసుకుని ప్రతి ఒక్కరూ మహమ్మద్ ప్రవక్త చూపిన సన్మార్గాన్ని అనుసరించాలని పిలుపునిచ్చారు. మహబూబ్ నగర్ పార్లమెంటు బీజేపీ అభ్యర్థి డీకే అరుణ గురువారం మహబూబ్ నగర్ న్యూగంజ్ ఈద్గా వద్ద రంజాన్ వేడుకల్లో పాల్గొని ముస్లిం మైనార్టీ సోదరులకు ఈద్ ముబారక్ తెలిపారు. చిన్నారులు, పెద్దలు అరుణమ్మను ఆత్మీయంగా పలకరించిన తీరు ప్రత్యేకంగా ఆకట్టుకుంది. వచ్చే ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థిగా తాను గెలిచేలా ఆశీస్సులు అందించాలని అల్లాను ప్రార్థించారు. ఈ వేడుకల్లో భాగంగా హిందువులు, ముస్లిం మైనార్టీ సోదరులు పరస్పరం పండుగ శుభాకాంక్షలు చెప్పుకోవడం మత సామరస్యానికి ప్రతీకగా నిలిచింది అని అన్నారు. మీ తొలివార్త న్యూస్ ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
రంజాన్ పండుగ సందర్భంగా ముస్లిం సోదరులకు, సోదరీమణులకు, పెద్దలకు, పిల్లలకు అందరికీ కూడా ఈదుల్ ఫితర్ రంజాన్ పండుగ యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు పెద్ద ఎత్తున మరి యొక్క ప్రతి ఒక్క ఈద్గాల దగ్గర ఇవాళ ముస్లిం సోదరులను వాళ్ళు అంటే నెల రోజులు ఉపవాసం ఉండి మరి ఈరోజు దీక్షతో వాళ్ళు చేసినటువంటి పండుగ ఈరోజు రంజాన్ పండుగతో మరి ఆ నెల రోజుల దీక్ష పూర్తవుతుంది. మరి సందర్భంగా వారిని అందరినీ కూడా శుభాకాంక్షలు తెలియడానికి ఇక్కడ పెద్ద ఎత్తున మరి అందరూ కూడా వాళ్ళకు ఆ పండుగ రంజాన్ పండుగ సందర్భంగా ప్రతి ఒక్కరం కూడా ఒకరి పండుగలకు ఒకరు శుభాకాంక్షలు. దసరా పండుగకి ఆ విధంగా దసరా పండుగ కానీ రంజాన్ పండుగ కానీ అన్ని పండుగలు కూడా ఒకరికొకరు ఏ విధంగా ఒక కలిసిమెలిసి ఉండేటటువంటి భావతత్వం ఉందో అందరూ కూడా కలిసి ఒక ఐకమత్యంగా ఈ భారతదేశం యొక్క అభివృద్ధి కోసం మరి కలిసిమెలిసి దారి భారతదేశం యొక్క ఐక్యతను చాటాలని చెప్పి ఈ సందర్భంగా ముస్లిం సోదరులను సోదరీమణులను సందర్భంగా కోరుకుంటూ అదేవిధంగా ప్రతి ఒక్కరికి కూడా రంజాన్ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తాము.